మా ఊళ్ళో వస్తే విజిల్ ఇవ్వ కదా చెప్తాలే సాధారణంగా దేశిక మీదకి ఆహ్వానిస్తూ ప్రమాణ స్వీకారం చేయాల్సిందిగా కోరుతున్నాం ఎల్లపల్లి సుధీర్ కుమార్ నేను వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ కావలి సభ్యునిగా ఎన్నిక కాబడి శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల విశ్వాసం విధేయత చూపుతానని మరియు వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ చట్టం పంతొమ్మిది మరియు పంతొమ్మిది అరవై తొమ్మిదిలో నియమాలకు కట్టుబడి ఉంటానని ఎటువంటి అవినీతికి పాల్పడకుండా బంధు బంధు ప్రతికి అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వ వారికి అమలు పథకాలను రైతులకు అందే విధంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ కావాలని అభివృద్ధి పదవులను నడుపుతానని నేను స్వీకరించబో కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను పెద్దలు శ్రీ బీదార్ గిరిధర్ గారిని వేదిక మీదకి సాధారణ ఆహ్వానిస్తా ఉన్నాం వైస్ చైర్పర్సన్ గిరిధర్ గారిని సాధారణంగా వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం సోదరుడు శ్రీ ముగిల్ విజయ్ కుమార్ గారిని సాధారణంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం అందరూ కూడా স্বাগত okay, পৰৱলছো okay.